ప్రపంచంలోనే వేగవంతమైన మనిషి రేసులో గెలుస్తాడా లేక ప్రపంచంలోనే వేగవంతమైన రోబోట్ గెలుస్తుందా? గో! మేము ఇప్పటి వరకు తయారైన అత్యాధునిక రోబోట్స్ ని అత్యుత్తమ మానవులతో పోటీకి దింపుతున్నాం. ఉదాహరణకి ప్రపంచంలోనే బెస్ట్ డ్రైవర్ ఒకవైపు, మరోవైపు భౌతిక శాస్త్రాన్ని కూడా దాటించే ఏఐ రోబోట్ లేదా శ్రేష్టమైన అథ్లెట్లను వారిని భర్తీ చేయగలిగే రోబోట్లతో పోల్చుతున్నాం. అంతేకాకుండా ఇంకా చాలా ఉంది. ఇదంతా ఒక ప్రశ్నకు సమాధానం కనుగొనడానికి. మనిషి జాతి రోజులు లెక్క పెడుతున్నాయా? సమాధానం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. అది మొదలవుతుంది ఈ ప్రపంచంలోనే బలమైన మనిషి వర్సెస్ ఈ మ్యాక్ రోబోట్.
అది భారీగా ఉంది.
ఈ రోబోట్ ఏ మనిషి కలలో కూడా ఊహించని స్థాయిలో 50 రెట్లు బలంగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం మానవ జాతి ఆశ ఈ ఒక్క మనిషి పట్టుదల మీదే ఆధారపడి ఉంది. ఇప్పుడు థార్ ఈ భారీ మెక్కు నేరుగా పోటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఓ, ఇది భయంకరంగా ఉంది. ఛాలెంజ్ చాలా సింపుల్ కానీ చాలా కఠినం. ఈ 3 కార్లను ఫ్లిప్ చేయాలి. తర్వాత ఆ బస్సును ఆ కార్ల పై నుంచి కిందకి పడేయాలి. అదంతా ఈ మ్యాక్ చేసేలోపు. లేకపోతే ఈ వీడియోకే కాదు, మనిషి జాతికి కూడా ఇదొక చెడ్డ ప్రారంభం అవుతుంది.
నేనే గెలిచేది.
మేమంతా నీ విజయంపై ఆధారపడున్నాం. 3, 2, 1, go! Oh my God, నువ్వు ఇప్పటికే మొదటి కార్ని ఫ్లిప్ చేసావు, కానీ ఇదిగో మెక్ కూడా వచ్చేసింది.
మెక్ ఫస్ట్ కార్ని తిప్పేసింది.
థార్ ఇప్పుడు రెండో కారు పైకి దూసుకెళ్తున్నాడు.
Oh my God! Oh no, robot దగ్గరికి వచ్చేస్తుంది.
రెండవ కార్ని కూడా తిప్పేసింది.
ఇది మానవ జాతి కోసం.
బ్రో, ఏం చేస్తున్నావు? కారు తిప్పు. ఓ ఓ, ఇబ్బంది పడుతున్నాడు. ఓ ఓ, తను 3 కార్లు ఫ్లిప్ చేసేసాడు. ఇప్పుడు అసలు కష్టమైన దశ. ఈ బస్సును మొదటగా లాగినప్పుడే కదిలించగలడా? తను జారిపోతున్నాడు. మనిషి జాతి కోసం థోర్. ఓ, తను ఊగుతున్నాడు. ఓ, మెక్ కూడా దగ్గరలోనే ఉంది.
రోబోట్ తన చివరి కారుని తిప్పబోతుంది.
ఇదిగో మూడో కార్ని కూడా తిప్పేసింది.
ఇప్పుడు గేమ్ టై అయింది. మెక్టర్లు దగ్గరికి చేరితే గేమ్ ముగిసినట్టే. అది బస్సుని మొదటి ప్రయత్నంలోనే లాగేస్తుంది. కాబట్టి థోర్ మనుషుల నమ్మకాన్ని బొమ్మ చేయకూడదు. మా ఆశంతా నీ మీదే ఉంది. రోబోట్ కి తాడు మీద ఏ ఇబ్బంది ఉండదు.
అది టైర్లను పట్టుకోబోతుంది.
ఓ, పట్టేసుకుంది. రోబోట్ గెలవబోతోంది.
ఓ నో, థోర్, నీకు ఇదే చివరి ఛాన్స్ కావచ్చు. నీ శక్తి అంతా ఉపయోగించు. ఓ, నువ్వు సాధించావు.
ఓ, let's go,
ఇది మానవ జాతి కోసం.
ఇక్కడున్న మానవుల తరపున ఇదిగో నీకు ఒక gold medal. Thank you.
let's go.
Humans 1, robot 0. అంటే ఇప్పటికైనా మనుషులు పూర్తిగా పాతబడిపోలేదు, కానీ ఇంకా 6 భీకరమైన పోటీలు మిగిలిన్నాయి. చివరికి రోబోట్స్ మనకంటే పైకి ఎదుగుతాయా లేదా అని తెలుసుకోవడానికి. మరి వెంటనే వెళ్ళిపోదాం తర్వాత పోటీకి. ప్రపంచంలోనే వేగవంతమైన పిట్ చేసే రోబోట్ నువ్వే.
అవును, నేనే.
అది కొంచెం భయంకరంగా ఉంది.
అది నాకు అందరు చెప్తారు.
నియో ఒక హ్యూమనాయిడ్ రోబోట్. ఇది దాన్ని నియంత్రిస్తున్న మనిషి చేసే కదలికలను అంతే సరిగ్గా అనుకరిస్తుంది. ఇంకా కొద్ది సంవత్సరాల్లో ఇది పూర్తిగా స్వతంత్రంగా పనిచేసే స్థాయికి చేరుతుంది. ఇప్పుడు ఈ రోబోట్ మాజీ జెయింట్స్ ప్లేయర్ ఎరిక్ సిమ్ కి ఎదురు పోటీ.
రండి ప్రారంభిద్దాం.
నీకు ఎలాంటి ఛాన్స్ లేదు నా మిత్రమా.
నేను నిన్ను ఓడిస్తాను.
నేను చూసాకే నమ్ముతాను.
ఇప్పుడు నాపై మైక్ డ్రాప్ చేశాడు.
నియో గంటకి 150 మైళ్ళ వేగంతో పిచ్ చేయగలడంట. నువ్వు నమ్మగలవా?
150 భయంకరమైన వేగం.
ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఎరిక్కి ఒక మనిషి నుంచి వచ్చి ఉండే అత్యధికమైన పిచ్ రికార్డ్ వేగం 105 మైళ్ళు మాత్రమే. కానీ 150 కొట్టాలంటే నియో ప్రత్యేకంగా తన ఓన్ కేనన్ని తెచ్చుకున్నాడు బాల్ని ప్రయోగించడానికి. ఇప్పుడు ఈ భారీ కేనన్ని నిర్వహించే వ్యక్తి అంటే ఈ రోబోట్. మన్నించాలి నియో, నాకు అర్థం కావట్లేదు, మనుషుల్లో ఇది గందరగోళం చేస్తుంది. ఎరిక్, నువ్వు నియో విసిరే 10 బంతుల్లో కనీసం ఒక్కదానిని హోమ్ రన్ గా కొడితే మనుషులు ఈ పోటీలో 2-0 ఆధిక్యం దక్కించుకుంటారు.
వెళ్దాం బేబీ, ఇది మనుషుల కోసం.
ఆల్రైట్, ప్రారంభిద్దాం. ఎరిక్, మొత్తం మానవ జాతి నిన్ను ఆశగా చూస్తోంది.
నేను రెడీ.
మానవ జాతి కోసం ఆడు.
మిగతా అందరూ బేస్బాల్ క్రీడాకారులకి ఒక చిన్న హెచ్చరిక. ఎరిక్ గెలవకపోతే భవిష్యత్తులో ప్రొఫెషనల్ అవ్వాలనే మీ కలలు ఈ యంత్రం చేతుల్లో నాశనం కావచ్చు.
Oh
ఓహో, అది నువ్వు చూసిన అత్యంత వేగమైన బాల్ కదా.
ఎస్, చాలా దూరంగా. అదే స్పీడ్ రా.
ఆహాహా.
ఇక 9 బాల్స్ ఉన్నాయి, చూసి బాడు. నియోని టర్న్ వచ్చింది.
my God, మళ్ళీ వస్తుంది.
బాల్ని తాకావు, అది గొప్ప విషయం కాదు, కానీ గెలవాలంటే హోమ్ రన్ కొట్టాలి.
ఇప్పుడు ఇదంతా నాదే, ఇక నీ పని అయిపోయినట్టే నియో.
ఈ బంతిని కొట్టి చూపి.
మనుషులు పాతబడలేదు.
మానవ జాతి కోసం ఆడు.
ఎరిక్, ఇంకా 4 పిచ్లు మాత్రమే మిగిలాయి. నువ్వు ఇది చేయగలవా?
నువ్వు మనుషుల్ని నమ్మితే గెలుస్తావు.
అది వెళ్తోంది.
ఓ, హిట్ చేశాడు.
ఓ నో,
బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, వెళ్ళిపో.
Let's go.
నాకు మనుషులు నచ్చరు.
Let's go.
అతను చేసేశాడు, గంటకి 150 మైళ్ళ వేగంతో.
Yeah,
ఇప్పటి వరకు కూడా ఇంతటి వేగంతో మనుషులు కొట్టిన తొలి హోమ్ రన్ ఇదే. నియో, ఈ $10,000 గోల్డెన్ మెడల్ ని ఈ మనిషికి పెట్టగలవా? నో నో నో, గెలిచింది నువ్వు కాదు
ఇది నేను నా జీవితంలో అస్సలు మర్చిపోలేను.
బ్రో. నువ్వు రోబోట్ ని రేస్ పిట్ చేయించావు. చెప్పాలంటే ఇది మానవ జాతికి మరో పాయింట్. ఇప్పుడు దాంతో మనుషులు 2-0 ఆధిక్యంలో ఉన్నారు. ఇప్పుడు రోబోట్లు తిరిగి పోటీకి రాగలవో లేదో చూసేద్దాం. ఎందుకంటే మేం ప్రపంచంలోనే అత్యంత ఖచ్చితమైన ఫుట్బాల్ కీకర్ అయిన యాడమ్ ని మేము ఇక్కడికి తీసుకొచ్చాం. అతనికి ఎదురుపడేది అత్యంత శక్తివంతమైన ఫుట్బాల్ కిక్కింగ్ రోబోట్. ఎవరు దూరం వరకు కిక్ చేస్తారో చూడాలనుకున్నాను. నువ్వా రోబోటా? బట్ కిక్ చేయి.
యా,
యా, కానీ దానికి బదులు ఒక ఖచ్చితమైన సవాలు చేద్దాం. రూల్స్ చాలా సింపుల్. ఎవరు బాల్ని కిక్ చేసి టార్గెట్ ని ముందుగా తాకుతారో వారు గెలుస్తారు.
యాడమ్, మానవ జాతి కోసం కిక్ చేయి.
సరే, మానవత్వం కోసం చూద్దాం. నీ షాట్ ఫీల్డ్ గోల్లో కూడా వెళ్ళలేదు. అయ్యో, అసలు ఇది మంచి ప్రారంభం కూడా కాదు.
అవును, కొంచెం మంచిగా అనిపించట్లేదు.
యా ఓకే, ఈ రోబోట్ దూరం వరకు కిక్ చేయగలదని మాకు తెలుసు, కానీ అది మనిషి కంటే చాలా ఖచ్చితంగా కిక్ చేయగలదా? ఓ,
అది చాలా దగ్గరగా వెళ్ళింది.
అది దగ్గర నుంచి వెళ్ళింది.
మనుషుల భవిష్యత్తు ఇప్పుడు మరో రోజుకి నిలిచింది. ఏమైనా కొన్ని చివరి మాటలు?
ఏం లేవు.
అంతేనా? ఓ ఆడమ్, నువ్వు తప్పకుండా కొట్టాలని అసలు ఎప్పుడైనా ఆలోచించావా?
ఏదో ఒకసారి మిస్ అవుతారు
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ నువ్వు రెడీగా ఉన్నప్పుడు చెప్పు ఆడమ్. ఇది నీకు చివరి ఛాన్స్ కావచ్చు.
అనుకుంటున్నావా?
నిజంగానే చివరి అవకాశం అనిపిస్తుంది.
అయితే పోస్ట్ మధ్యలో ఉండేలా పెట్టేద్దాం, సరేనా?
యా, అది గుడ్. నువ్వు ఇప్పుడే ఈ మానవ జాతి పరాభవానికి కారణమవుతున్నావేమో.
ఆడమ్ పరిస్థితి అంత బాగాలేదు బ్రో.
3, 2, 1, ఫైర్! ఓ
వావ్,
అది చాలా కష్టంగా ఉంది మ్యాన్.
రోబోట్ టీంకి ఒక పాయింట్ వచ్చేసింది. ఆ రోబోట్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
లేదులే, చెప్పినా తిరిగి మళ్ళేం చెప్పదు.
ఈ తర్వాత వచ్చే రోబోట్ కూడా మాట్లాడదు, కానీ ఇది బాస్కెట్ బాల్ ఆడగలదు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నది 4 సార్లు NBA champion అయిన మను జినోబిలి ప్రపంచంలోనే అత్యుత్తమ బాస్కెట్ బాల్ రోబోట్ కి ఎదురుగా పోటీకి సిద్ధంగా ఉన్నాడు.
నర్వస్గా ఉన్నావా?
చాలా భయపడుతున్నాను.
ఈ ఛాలెంజ్ లో ముందుగా 2 బాస్కెట్ షాట్లు వేసిన వాళ్ళు గెలుస్తారు. ఓ యా, రెండో హుప్పై పదునైన లోహపు ముళ్ళు కూడా ఉన్నాయి.
సరే చేద్దాం, మానవుల కోసం.
Come on my old friend, నాకు సహాయం చేయి.
ఇక చూద్దాం.
ఇదిగో.
అంతే, let's go, let's go.
ఇప్పుడు రోబోట్ కూడా దానిని కొడుతుందా లేదా చూడాలి.
ఆ పెద్ద చెయ్యి, అది చాలా భయంకరంగా ఉంది.
బో ఓ,
ఇక కానివ్వు. అదిగో. ఓ, ఇది నిజంగా మాన్స్టర్లా ఉంది.
అది నెట్లో నేరుగా పడింది.
మను యంత్రాల ఎదుట మానవత్వం కోసం పోరాడుతూ ఉండగా మా కొత్త బీస్ట్ ల్యాబ్స్ హైబ్రిడ్స్ గురించి చెప్పాలి. మిక్స్ చేసి మ్యాచ్ చేసి లక్షల రకాల వేరియేషన్స్ ని తయారు చేయవచ్చు.
నువ్వు వదిలేయాల్సిందే మిత్రమా.
అదిగో విన్నావా?
సరే మొదలు పెడదాం.
నువ్వు చేయగలవు. Oh no!
ఈ షాట్ బాగా అనిపించింది.
మాన్యూ ఈ షాట్ మిస్ అయ్యాడు, కానీ మీరు మాత్రం మిస్టర్ బీస్ట్ ల్యాబ్స్ హైబ్రిడ్స్ మాత్రం మిస్ అవ్వకండి.
ప్రతి ప్యాక్లో వేర్వేరు రేర్ ఐటమ్స్ ఉంటాయి. ఈ hyper chrome limited edition panther లాంటివి. వెళ్ళి కలెక్ట్ చేసుకోండి.
ఇప్పుడు అది వేస్తే నిజంగా గెలుపు దాందే.
ఓ, మిస్ అవ్వాలి, మిస్ అవ్వాలి.
Oh my god, oh miss అయింది. Let's go.
మీరు మిస్టర్ బీస్ట్ ల్యాబ్స్ హైబ్రిడ్స్ ని మళ్ళీ క్రియేట్ చేయాలంటే ఇవన్నీ అమ్మే స్టోర్లకు వెళ్ళండి. మను దేవుడి కోసమైనా ఈ షార్ట్ కొట్టు.
నువ్వు విన్నావా?
సరే మళ్ళీ ప్రయత్నిస్తా.
నువ్వు చేయగలవు. ఈసారి బానే ఉంది. ఓ
ఒక్కసారికి ఇక చివరి ప్రయత్నం.
సరే రెడీ. అతని గోల్ వేస్తే నువ్వు ఇక ఓడిపోయినట్టే.
మిస్ అవ్వాలి.
ఓ నో, రోబోట్ గెలిచింది. రోబోట్లు ఇప్పుడు మనుషులతో స్కోర్లు సమానమయ్యారు. నన్ను క్షమించమను.
బాగాడావు.
ఇప్పుడు సిరీస్ స్కోర్ సమానంగా ఉంది. తిరిగి ఆధిక్యంలోకి ఎవరు వెళ్తారు, మనుషులా రోబోట్లా? చూడాలి. వచ్చే ఛాలెంజ్ నాకు వ్యక్తిగతంగా చాలా ఇష్టం. ప్రపంచంలోనే వేగవంతమైన డ్రైవర్లలో ఒకరిని తీసుకొచ్చాను. అతను ఇప్పుడు రోబోట్ నడిపే కార్ కి ఎదురు పోటీ పడతాడు. కానీ రోబోట్ డ్రైవర్ సీట్ లో ఉండదు, అది కారు వెనుక భాగంలో ఉంటుంది. ఇదే మా కారు యొక్క ఏఐ మెదడు. ఇది రేస్ లో మనిషి కంటే వెంటనే స్పందించగలదు. అందుకే ఇది ప్రపంచంలోనే వేగవంతమైన అన్మాన్డ్ కార్.
నేను ఇలాంటి దాన్ని ఎప్పుడూ చూడలేదు.
ఈ రేస్ లో జార్జ్ అలాగే ఏఐ ఒకే కార్ మోడల్ ని డ్రైవ్ చేస్తారు.
సరే చేద్దాం.
ఇదిగో మొదలు పెడదాం. ముందుగా AI car. 3, 2, 1, go!
ఓ, ఇది వేగంగా వెళ్తుంది.
అసలు ఆ కార్లో ఎవరూ లేరంటే నమ్మలేకపోతున్నా.
ఫస్ట్ టర్న్ బాగుంది, సెకండ్ టర్న్ కూడా బాగుంది.
ఓ, ఆ ప్రెసిషన్ చూడండి.
ఎంత బాగా చేస్తుందని ఊహించలేదు.
ఇప్పటికీ ఒక నిమిషం పూర్తయింది. అది టర్నింగ్స్ ఎంత ఫాస్ట్ గా తీసుకుంటుందో చూడు.
ఇది ఇప్పుడు 140 కిలోమీటర్ వేగంలో ఉందేమో. ఈ ట్రాక్ లో 2 నిమిషాల లోపు ల్యాప్ అంటే అసలు సూపర్ టైం.
ఇది 2 నిమిషాల కంటే ముందే ముగుస్తుందా?
ఇదిగో వస్తుంది.
ఓ, ఏఐ కార్ ల్యాప్ ని పూర్తి చేసింది.
టైం ఎంత? 2:01.
2 నిమిషాల 1 సెకండ్. ఇదే ఓడించాల్సిన టైం. ఇప్పుడు ఇది నీ కార్. ఏఐ డ్రైవ్ చేసిన ఎగ్జాక్ట్ మోడల్ ఇదే.
ఫాస్ట్ గా వెళ్తుందాం, లోపలికి వెళ్దాం.
గుర్తుపెట్టుకో జార్జ్, ఈ రేస్ లో మన మనుషుల భవిష్యత్తు దాగి ఉంది.
సరే, రెడీ అవ్వండి.
3, 2, 1, గో! ఎవరు బెస్ట్, మనిషా లేక రోబోటా?
Let's go!
Go!
Go George Russell!
Corner ని ఫ్లాలెస్ గా తీసుకున్నాడు.
Holy crap! ఓ,
అక్కడ కొంచెం డ్రిఫ్ట్ చేశాను.
ఆ సౌండ్ విను, కారే అనుకుంటా గర్జిస్తోంది.
ఇది డీప్ లోకి వెళ్తుంది, గ్రావెల్కి దగ్గర అయ్యాం.
ఆ సమయంలో నాకు నిజంగానే భయం వేసింది. ఓ my God, నువ్వు గంటకి 220 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నావు. ఏఐకి ఎవరు బాసో చూపిద్దాం. మనుషులు ఇంకా పాత పడలేదు.
నేనుండగా జరగదు.
జార్జ్ రసెల్, నువ్వు ఇది చేయగలవు.
ఓ, టైర్ స్క్రీన్స్ బాగా వినిపిస్తున్నాయి. అది బేడా?
అది మనకు అవసరం లేదు, కానీ పర్లేదు.
ఇప్పటికీ నువ్వు రేస్ లో ఏఐ కంటే 2 సెకండ్లు వెనక్కే ఉన్నావు. ఇది నిజంగా క్రేజీ.
అది బ్యాడ్ క్వార్టర్. కమాన్,
మానవత్వం కోసం చేయి.
నువ్వు రికవర్ అవ్వగలవు, నువ్వు చేయగలవు. 10 సెకండ్స్.
కమాన్
జార్జ్, నువ్వు చేయగలవు.
నువ్వు దగ్గర పడుతున్నావు, నువ్వు దగ్గర పడుతున్నావు. ఓ, సాధించావు, నువ్వు సాధించావు.
come on.
Oh my God!
Oh, 157, అతను గెలిచాడు.
తను రోబోట్ని ఓడించాడు.
కంగ్రాచులేషన్స్, నువ్వు ఏఐని ఓడించావు.
Thank you, thank you.
నువ్వు మానవత్వం కోసం చేశావు. ఇప్పుడు చూడాలి మానవులు తర్వాత ఛాలెంజ్ గెలుస్తారా? ఎందుకంటే మనం గెలిస్తే ఈ మొత్తం సిరీస్ మనుషులదే, కానీ రోబోట్స్ గెలిస్తే అప్పుడు చివరి రేస్ నోయా లయల్స్ తో జరిగే పోటీ అన్నిటికీ నిర్ణయం అవుతుంది. సో
ఈ ఛాలెంజ్ కోసం మన దగ్గర గ్రాంట్ హార్వాత్ ఉన్నాడు.
యూట్యూబ్ గోల్ఫ్ లో అసలు గోల్డెన్ బాయ్, అతనికి ఎదురు రోబోటీ, ప్రపంచంలోనే అత్యంత ఖచ్చితమైన గోల్ఫ్ రోబోట్.
నువ్విక అయిపోతావు అందగాడా.
నాకు ఇది మాట్లాడడం నచ్చలేదు.
ఈ కోర్సులో దూరం పెరుగుతూ 5 టార్గెట్లున్నాయి. మొదట 3 టార్గెట్లు కొట్టిన ఆటగాడు తన టీంకి ఒక పాయింట్ సంపాదిస్తాడు.
నువ్వు నిజంగానే ఈ గోల్ఫ్ రోబోట్ని ఓడించగలను అనుకుంటున్నావా?
తెలీదు, ఇది నిజంగా కష్టంగా ఉంది.
ఇది పోటీ కాదు, మేము గ్రంటను తిరిగి ఫ్రంట్ హౌస్ కి పంపిస్తాం.
వావ్, ఇది వ్యక్తిగత స్థాయికి వెళుతుందనిపిస్తుంది.
ఆల్ రైట్, సరే, మొదటి షాట్ బేబీ.
స్టార్ట్ చేద్దాం చాండ్లర్.
ఓ
Oh yeah, oh let's go.
oh yes bro, నువ్వు చేసేసావు. <laughs> Let's go, let's go.
ఎవరైనా ఊహిస్తారా? Let's go.
Robot నీ టర్న్.
సెర్చ్ చేయి మాస్, ఇదంతా అయిపోతుంది. నేను మనుషుల విశ్వాసాన్ని పెంచుతాను, ఆ తర్వాత ఒకేసారి కూలదీస్తాను. చూస్తూ ఉండు గ్రాంట్.
అది వెన్నెల చాలా స్మూత్ గా ఉంది.
Oh no,
ఓ
అదిగో చూడండి, అదే ఒక point.
Oh wow dude, Robot కు ఒక పాయింట్.
1-1.
ఇక అంతా అయిపోయింది అందగాడా.
నీ స్ట్రాటజీ ఏంటి?
మనం 150 యార్డ్కి వెళ్దాం. నా అదృష్టమైన లక్కీ స్టిక్ని వాడదాం.
ఇదే నీ అవకాశం.
ఓరే దేవుడా!
యైక్స్.
ఫోకస్ అవ్వు, సరేనా?
Let's go.
Oh no Chandler, Chandler.
తగలకూడదు, తగలకూడదు.
కాబూమ్.
మనం వెనకబడ్డాం. ఇక మనం ఇప్పుడు చాలా దూరంలో ఉన్నాం.
175 yards. గాలి బాగా వీస్తుంది.
175 యార్డ్స్.
గ్రాంట్ టార్గెట్ ని కొట్టాలని ఎప్పుడైనా ఆలోచించావా?
ఇక్కడ నువ్వు ట్రై చేయాలి.
లేదు, కుడివైపుకు వెళ్ళింది.
నువ్వు బ్యాగ్స్ ప్యాక్ చేసుకున్నావు అనుకుంటా.
ఇంతవరకు నేను ఎప్పుడు ఇంత నర్వస్ గా ఫీల్ అవ్వలేదు.
ఇది నీకు చివరి chance.
Oh my God!
No No.
Please please please.
ఓ, ఆ శబ్దం విన్నావా? అయిపోయింది, అయిపోయింది.
ఓరి దేవుడా. సరే, రోబోట్ టీంకి మరో విజయం. గ్రాంట్, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఇది నన్ను కొంతకాలం బాధ పెడుతుంది.
ఇప్పుడు స్కోర్ మళ్ళీ సమానంగా ఉంది. మరి మనం చివరి తుది పోరుకి వెళ్తున్నాం. అంటే ఇదంతా కూడా ఈ ఒక్క రేస్ మీదే ఆధారపడింది. మనుషులు ప్రపంచానికి మనం మార్చలేని వాళ్ళమని నిరూపిస్తామా, లేదా రోబోట్లు చరిత్ర పేజీని మార్చి మన భవిష్యత్తు దిశని నిర్ణయిస్తాయా?
నువ్వు సాధించావు, సాధించావు.
ఒక్కరు మాత్రమే గెలవగలరు. ఇప్పటి యుగపు పెద్ద ప్రశ్న, మనిషా లేక యంత్రమా? ఇప్పటి వరకు అందరూ ఎదురు చూసిన క్షణం. ప్రపంచంలోనే వేగవంతమైన మనిషి నోవా లైల్స్ తను 3 రోబోట్స్ తో పోటీ పడుతున్నాడు. ప్రతి రోబోట్ కంటే వేగంగా వాళ్ళు సింపుల్ 50 మీటర్ల రేస్ పరిగెత్తుతారు. నోవా 3 రోబోట్లని ఓడించగలిగితే అప్పుడు మానవ జాతికి టై బ్రేకింగ్ పాయింట్ వస్తుంది. కానీ ఒక్క రోబోట్ అయినా నోవాని ఓడిస్తే అప్పుడు పాయింట్ రోబోట్స్కే, అప్పుడు మనుషులు ఓడిపోతారు. మొదటగా వస్తోంది యూనిట్రీ G1. ఈ రోబోట్ చాలా అథ్లెటిక్ గా ఉంటుంది. ఇది బ్యాలెన్స్ చేయగలదు, ఫ్లిప్ చేయగలదు, అలాగే ఫైట్ కూడా.
Let's roll.
పద సాధిద్దాం. సరే, నీ మెడల్స్ నేను పట్టుకున్నా.
Thanks sir.
ఇవ్వు.
ఇవి నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ బరువు ఉండొచ్చు.
పర్లేదు, ఇవ్వు. ఓ my God, ఇవి నిజమైన బంగారమేనా? <laughs> All right, race number 1. Noah 3 రేస్లలో మూడింటిలో గెలుస్తాడా చూడాలి. Ready, set, go go robot run go, పరిగెత్తు.
అది అసలు దగ్గరలో కూడా లేదు.
నేనైనా ఈ రోబోట్ ఓడించగలను. నేను ఎంత స్లో అనుకున్నా, కానీ నోవా ఇక ఎదుర్కోబోయే తర్వాత 2 రోబోట్లు చాలా వేగంగా ఉంటాయి.
రోబోట్ ఇంకా పరిగెడుతోంది.
<laughs> Bro okay
Go go
Go go, let's
okay
go.
go.
Better luck next time మనుషులారా.
ఓ కానీ నువ్వు ఓడిపోయావు.
Better luck next time.
ఓ, అది డాన్స్ కూడా చేస్తుందా?
ఓ, నేను తట్టుకోలేను.
తర్వాత రోబోట్ నిజమైన రేసింగ్ ప్రత్యర్థి యూనిట్రీ H1. ఇది 2025 హ్యూమనాయిడ్ రోబోట్ గేమ్స్ లో 4 గోల్డ్ మెడల్స్ గెలిచింది. 2 కాళ్ళపై నడిచే రోబోట్లలో ఇదే వేగవంతమైనది. అక్కడ ఇంకో స్ప్రింటర్ కనిపించకపోవడం నీకు ఎలా అనిపిస్తుంది?
సాధారణంగా నా రేసులన్నీ ఇలానే ఉంటాయి కదా.
<laughs> Oh my god. All right, race number 2. ఇది ఇక్కడే ముగిసిపోయే అవకాశం ఉంది. H1, are you ready? Noah, are you ready?
Let's go.
Set, Go robot, go H1, go run. Oh my goodness,
తను రోబోట్ ని దుమ్ము దులిపేశాడు.
అది అసలు క్లోజ్ గా కూడా లేదు. అతన్ని నోడించాడు, అతన్ని నోడించాడు. సారీ మ్యాన్, కానీ ఫామ్ బాగుంది.
నువ్వు H1 ని సులభంగా దాటేస్తావని నాకు తెలిసింది.
యా,
అందుకే మేము హ్యూమనాయిడ్ కాని రోబోట్స్ ని తీసుకొచ్చాం. ఫేజ్ 3కి వెళ్దాం. ఇదే బ్లాక్ ప్యాంథర్. ఇది చిరుతపులిని మోడల్ చేసి తయారు చేశారు. ఇది గంటకి 22 మైల్స్ కంటే ఎక్కువ వేగంతో పరిగెత్తగలదు. ఇది మొత్తంలోనే వేగవంతమైన రోబోట్.
నేను కుక్కలతో రేస్ చేయాలా?
ఇప్పుడు నువ్వు రోబోటిక్ అథ్లెటిక్ శిఖరాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా?
Let's go.
మానవ జాతి భవిష్యత్తు నోవా లైల్స్ కాళ్ళల్లో ఉంది. మొత్తం పోటీదారులు, వారి మొత్తం శ్రమ, వారి విజయాలు, ఇంకా వారి నిరాశలు అన్ని చివరి రేస్ మీద ఆధారపడి ఉన్నాయి.
మానవత్వం కోసం.
రెడీ, సెట్, ప్రారంభమైంది.
ఓ రోబోట్ వేగంగా ఉంది.
Go black panther, go.
అది నీ వెనకే ఉంది.
ఓ, అది దగ్గరికి వస్తుంది.
నోవా ఓడిపోవచ్చు.
వా, హే, నిజానికి ఆ రోబోట్ కొంచెం భయపెట్టింది.
మానవత్వం గెలిచింది.
ఒకరోజు రోబోట్లు మనల్ని దాటిపోతాయి, కానీ 2025లో మాత్రం మనుషులకే ఆధిక్యం ఉంది.
మానవజాతి మరోసారి రక్షించబడింది.
రోబోట్స్ మనకంటే మెరుగైనవి, కానీ ఇప్పటికి కాదు.